ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శివపురాణంలో భాగంగా మనం ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి, వాటి యొక్క చరిత్ర గురించి చెప్పుకున్నాం, వాటి యొక్క విశిష్టతను గురించి కూడా చెప్పుకున్నాం. అలాగే అంధకేశ్వర శివలింగం యొక్క చరిత్ర గురించి, దాని యొక్క ప్రాముఖ్యాన్ని గురించి ఇవాళ మనం వీడియోలో చెప్పుకుందాం. పూర్వము హిరణ్యాక్షుడి పుత్రుడైనటువంటి అంధకేశ్వరుడు అనే రాక్షసుడు, హిరణ్యాక్షుడి కుమారుడు కదా, అతడు కూడా రాక్షసుడు. అతడు బ్రహ్మ కోసం ఘోర తపస్సును చేశాడు. అత్యంత నియమనిష్టలతోటి, కఠోరమైన దీక్షతోటి భయంకరమైన తపస్సు చేయగా తాపాగ్ని పెరిగిపోతుంది అంతకంతకి లోకాల్లో. ఆ తపస్సు వల్ల తాపం పెరిగిపోతుంది. ఆ తాపాన్ని చూసి లోకాలన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి బ్రహ్మదేవుడు ఈ అంధకాసురుడికి ప్రత్యక్షమవుతాడు. ఈ అంధకాసురుడు విపరీతమైనటువంటి విశేషమైనటువంటి బలాలని వరాలుగా పొందుతాడు. బ్రహ్మదేవుడి నుంచి విశేష బలాల్ని వరంగా పొందుతాడు అంధకాసురుడు. అలా పొంది ఆ వరగర్వంతో రాక్షస సైన్యాన్ని అంతటినీ కూడా సమీకరించుకుంటాడు. ఎక్కడెక్కడున్న రాక్షస సైన్యాన్ని అంతటినీ కూడా సమీకరించుకుని ఆ రాక్షస సైన్యానికి అంతటికీ తనే రాజయ్యి దిక్పాలకులందరినీ కూడా జయించేస్తాడు. దిక్పాలకుల్ని ఓడించేస్తాడు. అదేవిధంగా స్వర్గలోకాన్ని ఆక్రమించేస్తాడు. సరే, ఈ దిక్పాలకుల్ని ఓడించేయటంతో దిక్పాలకులకి దిక్కు లేక, వాళ్ళకి స్థానాలు లేక, ఉండటానికి లేక వాళ్ళు భయపడి, ఈ అంధకాసురుడికి భయపడి మందరగిరి అనే పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ దాక్కుని నివాసం ఉండటం మొదలు పెడతారు. సరే, చక్కగా స్వర్గాన్ని ఆక్రమించి స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఈ రాక్షసుడు, అన్ని లోకాల్ని జయించినటువంటి ఈ రాక్షసుడు హాయిగా ఉండి దేవతల జాడ తెలియక మిన్న కూరుకున్నాడు. కొంతకాలానికి దేవతలు ఇలా తనకి భయపడి మందరగిరి ప్రాంతంలో ఉన్నారని తెలుసుకుని వెను వెంటనే తన సైన్యంతో సహా దేవతలపై దండెత్తి వెళ్తాడు.
దేవతలంతా కూడా ధైర్యం తెచ్చుకుని, ఓపిక తెచ్చుకుని, ధైర్యం తెచ్చుకుని, శక్తి తెచ్చుకుని తమ సైన్యాన్ని కూడా సమకూర్చుకుని ఈ రాక్షసులతోటి వచ్చిన వాళ్లతో యుద్ధం చేస్తారు. ఈ యుద్ధంలో దేవతలదే విజయం అవుతుంది. రాక్షసులు పరాజయాన్ని పొందుతారు. దాంతో మళ్ళీ తిరిగి స్వర్గలోకం దేవతలకి చిక్కుతుంది. ఈ అంధకాసురుడు దేవతల బారి నుండి తన్ను తాను రక్షించుకోవటానికి ఓడిపోయాడు కదా, స్వర్గలోకంలోకి వెళ్ళటానికి లేదు కదా. దాంతో నైరుతి దిక్కున ఒక బిలాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని తన రాక్షస సైన్యంతో సహా ఆ బిలంలో నివసించటం మొదలుపెట్టాడు. ఆ బిలంలో నివసించటం, ఎప్పుడైనా ఆ బిలం నుంచి బయటికి రావటం, జనాల్ని పీడించటం మొదలుపెట్టాడు. సరే, ఓడించినప్పటికీ కూడా ఈ అంధకాసురుణ్ణి సంహరించలేకపోయారు దేవతలు. కేవలం ఓడించి వదిలేశారంతే. ఇప్పుడు మళ్ళీ ఈ అంధకాసురుడు జనాల్ని పీడించటం మొదలుపెట్టాడు కదా. ఈ విధంగా అందరినీ పీడిస్తూ ఉన్నటువంటి అంధకాసురుడి బారి నుంచి మమ్మల్ని కాపాడమని దేవతలంతా కూడా కైలాసగిరికి వెళ్ళి అక్కడ పరమ దయాళువు, అదేవిధంగా భక్త సులభుడు అయినటువంటి పరమేశ్వరుణ్ణి అనేక విధాలుగా ప్రార్థిస్తారు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని అనేక విధాలుగా ఆయన్ని ప్రార్థించడంతో పరమేశ్వరుడు కూడా వాళ్ళకి అభయం ఇచ్చి, మీరు భయపడవసరం లేదు అని చెప్పి అభయాన్ని ఇచ్చి, తాను ఈ బిలం దగ్గరికి ఎక్కడైతే దాక్కుని ఉన్నాడో అంధకాసురుడు ఆ బిలం దగ్గరికి యుద్ధానికి వస్తాడు. దేవతలు కూడా యుద్ధానికి వస్తారు. దేవతలంతా ఇప్పుడు బిలం నుంచి బయటకు వచ్చారు. రాక్షసులంతా బిలం నుంచి బయటకు వచ్చేసారు. యుద్ధం అని చెప్పగానే వాళ్ళు కూడా యుద్ధం చేయాలనే కాంక్షతో బిలం నుంచి బయటకు వచ్చేసారు. మళ్ళీ బయటకు వచ్చిన వాళ్ళు బిలం లోపలికి వెళ్ళి దాక్కోకుండా, యుద్ధం నుంచి తప్పించుకోకుండా ఉండేందుకు గాను దేవతలు ఆ బిలానికి అడ్డం పడతారు. అంటే బిలంలోకి మిగిలిన రాక్షసులు ఎవరు కూడా వెళ్లకుండా ఉండేలాగా. సరే, భయంకరమైన యుద్ధం జరుగుతుంది. పరమేశ్వరుడు ఆ రాక్షసులందరినీ కూడా సంహరించేస్తాడు. సంహరించేయటం చూసినటువంటి ఈ అంధకాసురుడికి భయం పట్టుకుంటుంది. పరమేశ్వరుని ఎదిరించడం ఎవరికీ శక్యం కాదు కదా. దాంతో తన్ను తాను రక్షించుకోవటానికి ఆ బిల మధ్యలోకి వెళ్ళి దాక్కుందాం, పరమేశ్వరుడి నుంచి రక్షించుకుందామని చెప్పి బయటపడదామని చెప్పి ప్రాణగండం నుంచి బయటపడదామని తప్పించుకోవటానికి చూస్తూ ఉంటారు అంధకాసురుడు. అది గమనించినటువంటి పరమేశ్వరుడు అతనికి అవకాశాన్ని ఇవ్వకుండా తన శూ శూలంతో అతన్ని ఎత్తి పైకి ఎత్తి పట్టుకుంటాడు. శూలంతో ఎత్తి పైకి పెట్టుకుంటాడు. ఆ శూలం గుచ్చుకుపోతూ ఉంటుంది. అలా గుచ్చుకుపోతూ ఉన్న తరుణంలో, ఆఖరి తరుణంలో, ఇంకా పరమేశ్వరుడి చేతిలో మరణం అనుకున్న తరుణంలో అంధకాసురుడు తెలివి తెచ్చుకుని పరమేశ్వరుడిని స్తుతిస్తాడు. ఓ పరమేశ్వర, ఓ దయాళువు, అంత్య సమయంలో, మరణించే సమయంలో ఎవరైనా సరే నిన్ను తలుచుకుంటేనే ఎంతో పుణ్యం వస్తుందంటారు. అలాంటిది నేను నిన్ను అంత్య సమయంలో చూశాను. అలా అంత్య సమయంలో నిన్ను చూసిన వాళ్ళు నీ అంత వాళ్ళు అవుతారంటారు కదా.
అని శాస్త్రాలన్నీ కూడా చెబుతాయి కదా అని అనేక విధాలుగా ఆయన్ని స్తుతిస్తాడు అంధకాసురుడు. ఆ స్తుతులకి కరుణించినటువంటి పరమేశ్వరుడు అతన్ని సంహరించకుండా బిలం మధ్యలో నిక్షేపిస్తాడు. అంటే బిలం మధ్యలో ఉండేలాగా చేస్తాడు. ఇంకా అతని వరాలు కోరుకోమంటే ఎన్ని జన్మలు ఉన్నాయో అన్ని జన్మలు కూడా శివభక్తుడిగా జన్మించాలి, శివుడి యొక్క భక్తిని, నీ యొక్క భక్తిని వదిలిపెట్టకూడదు అని చెప్పి వరాలు అడుగుతాడు అంధకాసురుడు. ఆ అంధకాసురుడు అడిగిన ప్రకారమే ఆ అంధకాసురుడు అయితే జన్మలు అన్ని జన్మల్లో కూడా శివభక్తుడవుతాడు అని చెప్పి వరాన్ని ఇచ్చాడు పరమేశ్వరుడు. ఆ బిలం మధ్యలో అంధకాసురుడిని ఉంచాడు అని చెప్పాను కదా, అంధకాసురుడిని ఉంచడమే కాకుండా తాను కూడా ఆ బిలం మధ్యలోనే అంధకేశ్వరుడు అనే పేరుతో సుప్రసిద్ధుడయ్యాడు. అక్కడ నివాసం ఉండటం మొదలుపెట్టాడు. భక్తుల యొక్క కోరికలను నెరవేర్చడం మొదలుపెట్టాడు. ఎవరైనా సరే నిరంతరం అంటే వదిలిపెట్టకుండా ఆరు నెలల కాలం ఈ అంధకేశ్వరుణ్ణి పూజిస్తే వారి యొక్క సకల అభీష్టాలు నెరవేరుతాయి. వాళ్ళు ఏం కోరుకున్నా కూడా నెరవేరుతాయి. ఆరు నెలల కాలం వదిలిపెట్టకుండా ఈ అంధకేశ్వర లింగాన్ని పూజించాలట. అది ఈ క్షేత్రం యొక్క మహత్యం అండి. తర్వాత మరిన్ని విశేషాలని మన తర్వాత భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.